సరే ఇంకా చెప్తే కాంగ్రెస్ వాళ్ళే చాలా ఉన్నాయి మరి బీజేపీ గురించి కూడా మాట్లాడుకోవాలి ఈ మధ్య సీన్ రివర్స్ అయింది నిన్న పొద్దుగాల జైరాబాద్కి వెళ్ళి నూట యాభై మంది వచ్చి బీజేపీకి వచ్చి బీఆర్ఎస్ చేరింది నిన్న మధ్యాహ్నం కామారెడ్డి పోయిన ఆడొక తిని సో మంది బీజేపీకి రాజీనామా పెట్టిండ్రు వాళ్ళు వచ్చి బీఆర్ఎస్ పార్టీలో చేరింది ఇప్పుడు ఆందోళన కూడా లిస్ట్ ఉన్నది టైమింగ్ అని మా క్రాంతి అడుగుతున్నాడు బీజేపీ అంటే అది తెలంగాణను మోసం చేసే పార్టీ ఎనిమిది ఎంపీలు గెలిచినవి పోయి నేను ఒకటి అడుగుతామని అందులో వడ్లు వంటయా బాగానే పుల్కల బాగానే వంటయా మన కేసీఆర్ వచ్చినాక కాలువలు దావి నలభై వేల ఎకరాలకు సింగూరు కింద నీళ్ళు ఇచ్చినాం బంగారం వల్ల రెండు పంటలు వడ్లు ఇది ఇక్కడ మీరు మంచిగా అర్థం చేసుకోవాలి కార్యకర్తలు బీజేపీ మోసం ఎట్లుంటుందో అర్థం చేసుకోవాలి గోధుమలు ఎడవంట గోధుమలు ఉత్తర భారతదేశంలో గోధుమలు వంటాయి దక్షిణ భారతదేశంలో వడ్లు పండుతాయి మన తెలంగాణలో రూపాయికి ఎనభై పైసలు వడ్లే పండుతాయి పుట్ల కొద్ది వడ్లు పండుతాయి భారతదేశంలో ఇరవై ఎనిమిది ఉంటే అతి ఎక్కువ వడ్లు పండే రాష్ట్రం ఏదంటే అది తెలంగాణ రాష్ట్రం అది కేసీఆర్ పుణ్యం పదేళ్ల కేసీఆర్ పాలనలో సగం దేశానికి అన్నం పెట్టే ధాన్యాగారంగా ఈ తెలంగాణ తయారు చేసింది అన్ని వడ్లు పడుతున్నాయి ఇవాళ తెలంగాణలో అంటే బీజేపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు గోధుమలకు మద్దతు ధర పద్నాలుగు వందలే ఉండే వడ్లకు మద్దతు ధర కూడా పద్నాలుగు వందలే ఉండే గోధుమలకు వడ్లకు సమానం ఉండే బీజేపీ వచ్చిన్నాడు ఇప్పుడు బీజేపీ వచ్చి ఢిల్లీలో పదకొండు పదకొండేండ్లైంది పదకొండు ఏళ్లలో ఇవాళ గోధుమల మద్దతు ధర రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు వడ్లదెంత రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది అంటే ఎంత తక్కువ ఉన్నది గోధుమల కంటే గోధుమల కంటే వడ్లకు రెండు వందల పదహారు రూపాయలు తక్కువ ఉన్నది ఇది బీజేపీ చేసిన మోసం కాదా సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటారు ఇది సబ్కే సాత్ ఉన్నదా గోధుమలో నీతి వడ్లో నీతి పెట్టి గోధుమలో నీ ఉత్తర భారతదేశంలో నీ గుజరాత్ నీ ఉత్తరప్రదేశ్ లో అంటే గోధుమలకు ధర వేస్తే बढ़े वर्क को धर कमी डा लेगा बीजेपी वाली सबके साथ सबका विकास ये पूरा बकवास है ये एक बीजेपी वाला पूरा बकवास बात करते हैं सबके साथ बकवास हमारे युवा के साथ बकवास हमारे मुसलमानों के साथ बकवास हमारे, हमारे दलितों के साथ बकवास हमारे किसानों के साथ बकवास న్యాయం నేను అడుగుతున్న మోడీని నేను అడుగుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని ఎక్కినాడు పద్నాలుగు వందలు వడ్లకుండే పద్నాలుగు వందలు గోధుమలకు ఉండే ఇప్పుడు మాకు ఎందుకు రెండు వందల పదహారు రూపాయలు కమ్మీ చేసినావు మీరు ఆలోచించండి ఒకే ఎకరాకి ఎన్ని వడ్లు వస్తాయి మనకు ముప్పై క్వింటాల్ అంట వంట మంచిగా పంటే ముప్పై ఐదు క్వింటాల్ వస్తాయి ముప్పై క్వింటాలు ఇంటూ రెండు వందల పదహారు రూపాయలు అంటే ఏడు వేల రూపాయలు వేనా అంటే ఒక ఎకరా మీద బీజేపీ మోసం వల్ల బీజేపీ చేసిన కుట్ర వల్ల నా తెలంగాణ రైతుకు ఎకరానికి ఏడు వేల రూపాయలు నష్టం ఇలా బీజేపీ చేస్తున్నది అరే ఎనిమిది ఎక్కుబ ఒక్కడే అడుగుతున్నా అరే నీ గోధుమలకు ధర ఎక్ట్ ఉంటుంది నా వడ్లకు తప్పెట్టు ఉంటుంది ఒక్క బీజేపీ ఏపీ అడుగుతాడా పార్లమెంట్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడుగుతాడా కేంద్ర మంత్రి బండి సంజయ్ అడుగుతాడా వడ్లకో నీతి గోధుమలకో నీతి ఇది ఎక్కడ నీతి అని అడగాలనా వద్దా ఈ కొడుకులు అడగదు ఇలా మూడు ఎకరాలు ఉన్న రైతుకు పసలికి ఇరవై వేల రూపాయలు పోతాయవా వానకాలం ఇరవై వేలు ఆస్తికి ఇరవై వేలు అంటే నలభై వేల రూపాయలు అయితే పిల్లల ఫీజు నెలయా ఓ చిట్టి కట్టుకోమా మరి ఇది నష్టం కాదా పెట్టుబడికి అంతేనే ధర మంచిగా వస్తే ఇవి బాధ తీసే పైసలు ఇది ఇది మోసం కాదా బీజేపీ చేస్తున్నది అరే నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెడితే ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యరు జిల్లాకు నవోదయ అంటారు నవోదయాలు ఇయ్యరు మనకు జాతీయ రహదారుల్లో మొండి చేయి రీజనల్ రింగ్ రోడ్డును అన్నీ బండబెట్టిండ్రు ఎక్కడ ఏం చేసిండు ఆలోచించండి బీజేపీ ఎప్పటి కూడా మనది కాదు ఎప్పటికైనా బిఆర్ఎస్ పార్టీకి మన తెలంగాణ ప్రజలకు పేగుబంధం ఉంటుంది కేసీఆర్ శ్రీరామ రక్ష తెలంగాణ ప్రజలకు బిఆర్ఎస్ రక్ష అదే మన యూరియా దొరకలే ఒక్క బిజెపి అడిగినాడు ఒక్క కాంగ్రెస్ పార్లమెంట్ లో మాట్లాడినాడే అదే బిఆర్ఎస్ ఎంపీలు ఉంటే గల్లా పట్టుకొని నిలదీసి యూరియా తెచ్చేటోళ్ళం మనం అందుకే ఆలోచించండి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎట్లయితే ఏదో సామెత ఉంటది తెలంగాణ ఇది మట్టి పదికైనా ఎట్టి పదికైనా మనోడు ఉండాలి అంటారు మరి తెలంగాణకు కూడా అది ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా గులాబీ కండు అవార్డు ఉంటేనే తెలంగాణకు శ్రీరామరక్ష ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు ఢిల్లీలో ఇప్పుడు ఏమైతుంది ఏ పైసలు అంటే బడ్జెట్ బడ్జెట్ ఢిల్లీ అమరావతికి ప్యాకేజ్ విశాఖ ఉక్కుకు ప్యాకేజ్ విశాఖపట్నం కు అదే రైల్వే జోన్ ఎందుకు వస్తున్నాయి పైసలు పార్టీ బలంగా ప్రాంతీయ పార్టీ బలంగా ఉంటే ఢిల్లీ మెడలు వంచచ్చు డబ్బులు తెచ్చుకోవచ్చు ఇప్పుడు ఏమైంది ఎనిమిది కాంగ్రెస్ ఎనిమిది బీజేపీ ఎయిట్ ప్లస్ ఎయిట్ ఇస్ ఈవల్ టు పదారైతులేదు గుండుస్ రూపాయి ఎత్తలేదు అందుకే బీఆర్ఎస్ ఉండాలి జాతీయ పార్టీలు కాదు ఎప్పటికైనా తెలంగాణ ప్రజల ఇంటి పార్టీ తెలంగాణ తెచ్చిన పార్టీ బిఆర్ఎస్ తెలంగాణకు శ్రీరామ రక్ష కేర్ ఉండగా రైతుల కోసం ఆలోచించిండు మహిళల కోసం ఆలోచించిండు దళితుల కోసం ఆలోచించిండు బీసీల కోసం ఆలోచించిండు కానీ కాంగ్రెస్ ఏంటంటే ఢిల్లీకి మూటలు మోసుంటే బిజీ ఉంటుంది ఇలా కర్ణాటకకు పోయిందట ముఖ్యమంత్రి ఆడ ఎంతసేపు ఆడ హైకమాండ్ ఇప్పుడు అయినా ఖాడ్గే గారు కర్ణాటకలో ఉంటే ఆడికి కేరళకు ప్రియాంక గాంధీ ఉంటే ఆడుకోకూడు ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉంటే ఆడుకోకూడు ఈయన కేరళకు ఢిల్లీకి కర్ణాటకకు ఈసీ ఉన్నాడు ఈ ఆడ తెలంగాణ గురించి పట్టించుకున్నాడు పోయినప్పుడల్లా లెక్కప్ప చెప్పాలనే మూటలు పోయి చెప్పాలనే బీహార్ ఎన్నికలకు పంపాలనే ఇది తప్ప ఏమైనా ఉండదా అంత ఆర్ఆర్ ట్యాక్స్ ఆర్ఆర్ ట్యాక్స్ ఎక్కువైపోయి తెలంగాణలో అందువల్ల మనం ఆలోచించండి మన బీఆర్ఎస్ మన కేసీఆర్ ను ఇలా అందరు యాడ్ చేసుకుంటారు ఇలా ఊర్లలో ట్రాక్టర్లు నడుస్తున్నాయి మూలక గా చెత్తబడ్డల డీజిల్ కూడా పైసలు లేవు ట్రాక్టర్లను కనీసం ట్రాక్టర్లను కనీసం సర్వీసింగ్ చేసే దిక్కు లేదు అదే కేసీఆర్ గారు ఉండగా ఊరూరికి ట్రాక్టర్ కొన్నాడు ట్రాలీ కొన్నాడు ట్యాంకర్ కొన్నాడు ఫ్లంట్ ప్లేట్ కొన్నాడు డంప్ యార్డ్ కట్టిండు వైకుంఠ ధామం కట్టిండు నర్సరీ పెట్టిండు అరే దసరా పండుగ వస్తే బుగ్గలు అంటేసినారే సర్పంచ్ ల బిల్లు రాకపోయారు పంచాయతీ సెక్రటరీ అప్పుల పాలైపోయింది సగ బుగ్గలు కూడా ఎక్కలేవు బతుకమ్మ పండుగ గడ్డి కూడా చెక్కలే రూపాయి లేకుండా అయిపోయింది నేను అనేది ఒక్కటే కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి ఎట్లా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు వస్తలే ఆలోచన చేయండి ఇక్కడ కమిషన్ రాదు కదా బుగ్గలు ఎక్కితే గడ్డి చెప్తే కమిషన్ రాదు కదా కమిషన్ రాదు కదా రేవంత్ రెడ్డి ఆలోచన ఇవి ఆలోచించండి ప్రజలను చైతన్యపరచండి ధైర్యంగా ముందుకు పోండి ఎవడన్నా మీ మీద కేసు పెడితే పింక్ బుక్ రాసి పెట్టండి మన సంగతి గవర్నమెంట్ చెప్పు ఎక్కువ మాట్లాడితే ఎక్కువ తిప్పలు పెడితే ఆఫీసర్ ఇబ్బంది పెడితే వాళ్ళకి చెప్పండి మళ్ళొచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే మా కేసీఆర్ చెప్తాం చెప్తాం పింక్ బుక్ రాసి పెట్టాం జాగ్రత్త బిడ్డ అని చెప్పండి ఏం శాశ్వతమా ఇప్పుడు ఎవరిని కదలిచినా ఒకటి చెప్తున్నాం రేవంత్ రెడ్డికి అర్థమైందో లేదో కానీ తెలంగాణ ప్రజలకైతే మంచిగా అర్థమైంది ఎవలము కూడా మైకు పెట్టినా ఎవలంటే కేసీఆర్ కావాలి అంటే ఎవరు అడిగినా ఈ మళ్ళీ గా తెలంగాణ వాళ్ళే ఉండాలి తెలంగాణ వాళ్ళే అంటారు కొంతమంది తెలంగాణ పార్టీ మంచిగున్నది గా తెలంగాణ పార్టీ ఉంటేనే మాకు మంచిగున్నది వాళ్ళే ఉండాలని మాట్లాడే పరిస్థితి వచ్చింది అందరికీ అర్థమైంది ఇలా ముస్లిం మైనార్టీలకు పొద్దున్నే జైరాబాద్కి పిల్లలు వచ్చింది కేసీఆర్ ఉండంగా మైనార్టీ గురుకులాలు పెట్టి ఎస్సీలకు ఎస్టీలకు మైనార్టీలకు పెట్టి అల్గోల్లో జైరాబాద్ లో మైనార్టీ గురుకుల పాఠశాల నుంచి పదిహేను మంది పిల్లలకు డాక్టర్ సీట్ దొరికింది ఈ సంవత్సరం అంటే ఎంత గొప్ప ఒక ఆయన ఆటో డ్రైవర్ ఆయన బిడ్డకు డాక్టర్ దొరికింది ఒక ఆయన ఉల్లిగడ్డలమ్ముకుంటున్నాడ జహీరాబాద్ మార్కెట్లో ఆయన బిడ్డ డాక్టర్ అయింది అంటే ఇది కేసీఆర్ పుణ్యం కాదా ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం గురుకులాలు పెట్టే వాళ్ళ పిల్లలు డాక్టర్లు ఇంజనీర్లు అవుతున్నారు ఒక్క జహీరాబాద్ గురుకులంలో పదిహేను మంది పిల్లలకు ఎంబీబీఎస్ సీట్ దొరికింది చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు ఇగో ఇది కేసీఆర్ విజన్ వందేళ్ల ముంగటికి కేసీఆర్ ఆలోచించింది రేవంత్ రెడ్డి ఈ పొద్దు గడికి నాకేం దొరుకుతుందని ఆయన ఆలోచిస్తుంది ఈ పొద్దు గడికి లెక్క చూసుకునే కదా ఆయనది వందేళ్ల ముంగడికి చూసిన ఆలోచన కేసీఆర్ అయితే అన్ని కూడా అర్థమవుతా ఉన్నాయి నేను మా అందులో కార్యకర్తలు మా క్రాంతి గారి నాయకత్వంలో మా జయపాలనే నాయకత్వంలో మీరందరూ కలిసిమెలిసి పనిచేయండి రేపు అన్ని జిల్లా పరిషత్ సీట్ల మీద బీఆర్ఎస్ పార్టీ గెలవాలి సంగారెడ్డి జిల్లా పరిషత్ మళ్ళీ బీఆర్ఎస్ కైవసం చేసుకునే విధంగా అందరం కలిసి కట్టుగా ముందుకు పోదాం మా సోదర సోదరి మహిళలందరికీ మరొక్కసారి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ